అన్ని సీజన్స్ తోని పోల్చుకుంటే సీజన్ 9 చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఈ కిందులో భాగంగానే 13వ వారానికి సంబంధించిన captaincy task Bigg Boss house లో ఉన్న కంటెస్టెంట్స్ తో కాకుండా ఎక్స్ కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి రప్పించి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో గేమ్ ఆడిపిస్తున్నారు. అయితే ఈ ఎక్స్ కంటెస్టెంట్స్ అలాగే ఇప్పుడున్న BB9 contestants game ఆడిన తర్వాత ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్ గా నిలుస్తారో వాళ్ళకి ఫైనల్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ పెడతారు. ఇక ఇందులో భాగంగానే ఫస్ట్ బిగ్ బాస్ పవన్ కళ్యాణ్ కి అలాగే ప్రియాంకకి టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ ఫిష్ స్కెల్టన్. ఇక ఈ టాస్క్ లోని కళ్యాణ్ అయితే చాలా బాగా గేమ్ ఆడాడనే చెప్పాలి. సో ఈ టాస్క్ లో కళ్యాణ్ విన్నర్ అవ్వడంతో ప్రియాంక ఓడిపోయింది. ఇంకా కళ్యాణ్ అయితే గనక కెప్టెన్సీ కంటెండర్ అయిపోయాడు. Second task Bharani versus Gautam, వీళ్ళిద్దరికీ బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ లో గౌతమ్ విన్ అయ్యాడు, భరణి ఓడిపోయారు. పాపం భరణి అవుట్ ఆఫ్ రేస్ అయ్యారనే చెప్పాలి. సో ఇక థర్డ్ టాస్క్ తనూజ వర్సెస్ ప్రేరణ అన్నట్టు కొనసాగింది. అయితే తనూజ ఏదైతే బిగ్ బాస్ బాల్ టాస్క్ పెట్టారో ఆ టాస్క్ లో అదరగొట్టిందనే చెప్పాలి. మరి తనూజ అయితే గనక ప్రేరణను ఓడించి కెప్టెన్సీ కంటెండర్ అయ్యిందా లేదనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఆ తర్వాత యావరైతే హౌస్ లో అడుగు పెట్టాడు. అలాగే యావర్కి డెమోన్ పవన్ మధ్యన ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇచ్చారు. మరి ఈ టాస్కుల్లో ఎవరు విన్నర్ అవ్వి ఎవరు కెప్టెన్సీ కంటెండర్ అవుతారనేది గెస్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.